Repe adivaram, అలానే ఇక 2023వ సంవత్సరంలో చిట్ట చివరి రోజు. రేపు మీ Gummam పైన ఇది చల్లితే చాలు, ఇక మీ ఇంట్లో కనకవర్షం కురుస్తుంది. ఎందుకంటే గుమ్మానికి ఇంటికి ఎనలేని విడదీయరాని సంబంధం ఉంది. ముఖ్యంగా మన ఇంటి సింహద్వారానికి ఉన్న గుమ్మానికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. వాస్తుశాస్త్ర ప్రకారం గుమ్మానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే మన ఇంటి సింహద్వారం నుండే మంచైనా చెడైనా ఇంటి లోపలికి వస్తుంది. అందుకే మన ఇంటి సింహద్వారాన్ని ఎప్పుడూ కూడా పవిత్రంగా ఉంచుకోవాలి. అప్పుడే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మన ఇల్లు, మన ఇంట్లో ఉండే వ్యక్తులు ఎల్లవేళలా సంతోషంగా అన్ని పనుల్లో విజయం సాధించే విధంగా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇంటి యొక్క సింహద్వారం బాగుండాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి యొక్క సింహద్వారానికి ప్రత్యేకమైన స్థానం ఉంది. మనం ఇంటి నుండి ఏదైనా పని మీద బయటికి వెళ్ళిన సమయంలో ఖచ్చితంగా తూర్పు ముఖం వైపు ఉండే సింహద్వారం నుండి బయటికి వెళుతూ ఉంటాము. అలా వెళ్ళటం వల్ల మనకు చేసే పనిలో విజయం కలుగుతుంది. మనం ఏదైనా కార్యక్రమం పైన బయటికి వెళ్ళినప్పుడు అందులో తప్పనిసరి విజయాన్ని సాధించగలుగుతాము. అందుకే ఇంటి యొక్క సింహద్వారానికి చాలా పవిత్రమైనటువంటి స్థానం ఉంటుంది. మరి అలాంటి పవిత్రమైనటువంటి సింహద్వారం దగ్గర రేపు ఈ సంవత్సరంలో వచ్చే చివరి రోజు ఇది challandi. అలానే డిసెంబర్ 31 ఆదివారం రోజు రాత్రికి తప్పకుండా మీరు పడుకునే ముందు ఒక దీపాన్ని వెలిగించి పడుకోండి. అది కూడా ఉత్తర స్థానం వైపు వెలిగించండి. అలా వెలిగించటం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. జనవరి 1వ తారీఖు 4 గంటలలోపు లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. ఎందుకంటే మనం నైట్ అంతా దీపాన్ని వెలిగించటం వల్ల లక్ష్మీదేవి రాత్రి సమయాలలో భూలోక సంచారణ చేస్తుంది. ఇక ఇంటికి ఉత్తరం వైపున దీపాన్ని వెలిగించటం వల్ల అమ్మవారు ఇంట్లోకి వస్తారు. ఉత్తరం దిక్కునే ఎందుకు వెలిగించాలి అంటే అమ్మవారు ఉత్తరం వైపు నుండే వస్తారు. ఉత్తర ద్వారం ఉన్నవారు ఉత్తరం ద్వారం దగ్గర దీపాన్ని వెలిగించండి. ఒకవేళ ఉత్తర ద్వారం లేనివారు కూడా ఉత్తరం వైపు గోడ దగ్గర కూడా దీపాన్ని వెలిగించవచ్చు. ఉత్తర స్థానం లక్ష్మీ కుబేరస్వామి స్థానంగా చెప్పుకోబడుతుంది. కాబట్టి ఉత్తరం వైపు దీపాన్ని వెలిగించడం వల్ల మనకు లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. ఇక ఇంటి యొక్క సింహద్వారాన్ని తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. రేపు ఆదివారం 31 కాబట్టి తప్పనిసరి సూర్య నమస్కారాలు చేసుకోవాలి.
సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో ఒక రాగి చెంబుని తీసుకొని అందులో ఒక ఎర్రని మందారం పువ్వుని అలానే నీరుని పోసి సూర్యునికి ఆద్యం సమర్పించాలి. సూర్యునికి ఆద్యం ఎలా సమర్పించాలి అంటే రాగి చెంబులో నీటిని తీసుకొని ఎర్రని పుష్పాన్ని వేసి పైనుండి దారతో నీటిని పొయ్యాలి. అలా చేస్తే దానినే సూర్యుడికి ఆద్యం సమర్పించడం అంటారు. అలా ఆద్యం సమర్పిస్తున్నప్పుడు మనసులో తప్పనిసరి నమో భగవతే నమః అనుకోవాలి, లేదా ఓం ఆదిత్యాయ నమః అని అనుకోవాలి, లేదా ఓం తులసి తులసియే నమః అని కూడా అనుకోవచ్చు. ఈ విధంగా లోపల దైవాన్ని స్మరిస్తూ సూర్యుడికి ఆద్యం సమర్పించాలి. అలానే రేపు ఆదివారం సూర్య భగవానునికి ఇష్టమైనటువంటి రోజు. సూర్య భగవానునికి ఇష్టమైనటువంటి రంగు ఆరెంజ్ కలర్. ఆరెంజ్ కలర్ రంగు దుస్తులను రేపు ఆదివారం రోజు ధరించటం వల్ల మీపై ఉన్న చెడు దుష్టశక్తి ప్రభావాలు తొలగిపోతాయి, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. సూర్య భగవానుని యొక్క ఆశీస్సులతో dabbu అనేది వస్తుంది. మీపై ఉన్న చెడు ప్రభావం, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. మీ ముఖంలో తేజస్సు, కాంతి పెరుగుతుంది. కాబట్టి తప్పనిసరి రేపు ఆరెంజ్ కలర్ దుస్తులను ధరించండి. ఇక Gummam విషయానికి వస్తే ఇంటి యొక్క సింహద్వారానికి తప్పనిసరి Gummam ఉండాలి. ఇంటిలో ఎన్ని గదులు ఉన్నా లేకపోయినా, ఆ గదుల అన్నింటికీ గుమ్మాలు ఉన్నా లేకపోయినా ఇంటి యొక్క ప్రధాన ద్వారానికి Gummam అనేది తప్పనిసరి ఉండాలి, ఉంటుంది కూడా. అంతేకాదు, ఆ గుమ్మాన్ని ప్రతి శుక్ర మంగళవారం రోజుల్లో అందంగా అలంకరించి పూజించాలి. గుమ్మానికి ఇరువైపులా పద్మం ముగ్గులను వెయ్యాలి. అలా వేసి లక్ష్మీదేవిని నమస్కరించుకోవాలి. అంటే గుమ్మాన్ని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. చాలామంది ఇప్పటికీ కూడా తెలియక Gummam పైన అడుగు పెట్టడం కానీ, Gummam పైన కూర్చోవటం, Gummam పైన తలపెట్టి పడుకోవడం వంటి పనులు చేస్తూ ఉంటారు. అలాంటి పనులు లక్ష్మీదేవికి నచ్చవు. అలా ఏ ఇంట్లో ఆడవారు చేస్తూ ఉంటారో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి క్షణం కూడా నిలవదు. కాబట్టి Gummam దగ్గర ఈ పొరపాట్లను అస్సలు చేయకూడదు. Gummam దగ్గర తల దువ్వుకోవటం, Gummam పైన కూర్చుని మాలను కట్టడం చేయకూడదు. ఇక Gummam లక్ష్మీదేవి స్వరూపం. ప్రతి పండగకి Gummam దగ్గర మామిడి తోరణాలను కట్టాలి. అంతేకాదు, రాగి తోరణాలను కూడా, రాగి ఆకు తోరణాలు కూడా కట్టాలి. ఇవి ఆరోగ్యపరంగాను ఆధ్యాత్మిక పరంగాను మేలు చేస్తాయి. ఇక ఇంటికి కళను అలంకరణగా కూడా కనిపిస్తాయి. అంతేకాదు, ఈ Gummam దగ్గర రెండు గ్రహాలు ఉంటాయని పండితులు వివరిస్తున్నారు. ఆ గ్రహాల నుండి ఎప్పుడూ కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ రావాలి అంటే ఇంట్లోకి ఎప్పుడూ కూడా దైవశక్తి ప్రసరించాలి అంటే Gummam దగ్గర కొన్ని నియమనిష్టలు పాటించాలి. ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా పాటించాలి. అదేవిధంగా Gummam దగ్గర నుండి గ్రహాలతో పాటు లక్ష్మీదేవి కూడా Gummam దగ్గర ఉంటుంది అని మన నమ్మకం. శాస్త్రాలు పురాణాలు కూడా అవే వివరిస్తున్నాయి. అందువల్లే Gummam దగ్గర లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులను కలిపి చల్లటం వల్ల ఇంట్లోకి దైవశక్తి వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం పెరుగుతుంది, ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉండవు, ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. ఇక Gummam దగ్గర ఏది చల్లాలి అంటే ముందుగా ఒక రాగి చెంబుని తీసుకోండి. అందులో కొంచెం పచ్చకర్పూరం లేదా అత్తరును వేయండి. మీ దగ్గర ఉంటే కొంచెం కుంకుమ పువ్వుని కూడా కలపండి. కొంచెం పసుపు, కుంకుమ, ఒక గవ్వను కూడా కలపండి. గవ్వ లక్ష్మీదేవి స్వరూపం, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అలానే ఒక 5 రూపాయల కాయని కూడా అందులో వేయండి. ఆ తర్వాత ఆ నీటిని మీ యొక్క సింహద్వారం దగ్గర challandi. ఇలా చల్లే సమయంలో మహాలక్ష్మి నమః అని అనుకోవాలి. అలానే లక్ష్మీదేవి ఆవాహయామి అనుకుంటూ Gummam దగ్గర ఈ నీటిని చల్లాలి. అలా చల్లటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. ఇక మీ కష్టాలు, మీ అప్పుల బాధలు అన్నీ తొలగిపోతాయి. dabbu కోసం ఎంతో కష్టపడినా ఫలితం రాని వారికి ఈ విధమైనటువంటి పరిహారం వల్ల మీ కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. తెలుసుకున్నారు కదా, రేపు 2023లో చిట్ట చివరి ఆదివారం రోజు Gummam దగ్గర ఏది చల్లాలి అని. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.